నమస్కారం అండి. raama raajyam TV ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను మైలవరపు నాగమణి. చాలామంది ప్రపంచంలో సంతానం లేక బాధపడుతున్నారు. ఈ సంతానం లేమి అనేది వంధ్యాదోషాలుగా ఇవి చెప్పబడతాయి. అవి రకరకాల వంధ్యాదోషాలుగా అంటారు. అవి ఏంటంటే అసలు సంతానం లేకపోవటం, గర్భస్రావాలు అవటం, పిల్లలు పుట్టిపోవటం, పుట్టిన పిల్లలు కూడా అంగవైకల్యంతో పుట్టటం, ఇవన్నీ మనకి వంధ్యాదోషాలుగానే చెప్పబడతాయి. వీటికి సరైన మార్గం మనం జాతక పరిశీలన చేసుకోవటం ఒకటి. జాతకంలో ఎక్కడైతే ఈ పిల్లల మీద ప్రభావం చూపిస్తుందో అది మనం తెలుసుకుని దానికి సరైన జపతపాదులు చేసుకోవటం ఒకటిను, తర్వాత నాగప్రతిష్ఠా పుణ్య కార్యక్రమం చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైంది. ఈ నాగప్రతిష్ఠా పుణ్య కార్యక్రమంలో సంకల్పంలో, మహాసంకల్పంలో చెప్తారు వంధ్యాదోష నివారణ కోసము అని. నేను కూడా మా అమ్మగారికి ఇట్లా 46 ఏళ్ళకి నేను పుట్టడం జరిగిందండి. ఆమె కూడా సంతానం లేదని ఎంతో బాధపడ్డది. ఈ నాగప్రతిష్ఠా పుణ్య కార్యక్రమాలు, పుట్టలో పాలు పోయటము, తర్వాత ప్రదక్షిణ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తేనే నేను కూడా అమ్మకి పుట్టడం జరిగింది. అందుకే నా స్వానుభవంగా మీకు నేను చెప్తున్నాను. నా పేరు అందుకే నాగమణిగా కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైనా సంతానం లేదని బాధపడద్దు. త్రిజగదురుపీఠం పల్నాడు జిల్లాలో మాదిపాడు అనే గ్రామంలో నాగప్రతిష్ఠా కార్యక్రమాలు అనేవి చేయబడతాయి. అనేక మంది భక్తులు ఇక్కడికి వచ్చి నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకుని సంతానం పొంది మళ్ళీ వాళ్ళు పుట్టి వెంట్రుకలని, అన్నప్రాసన కార్యక్రమాలని, చెవులు కుట్టడమని, రీసెంట్గా మళ్ళీ ఆ పిల్లలతో మళ్ళీ అక్షరాభ్యాసాలకి రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కూడా నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయించుకోవాలనుకున్నా, సంతానలేమితో బాధపడుతున్నా కూడా వెంటనే త్రివుదురి పీఠాన్ని సంప్రదించి నాగప్రతిష్ఠా పుణ్య కార్యక్రమం చేసుకోవచ్చును. ఎవరైనా మీరు నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే వెంటనే త్రివుదురి పీఠాన్ని సంప్రదించి నాగప్రతిష్ఠా పుణ్య కార్యక్రమం చేసుకుని మంచి సంతానాన్ని పొంది ఆనందించగలరని కోరుకుంటున్నాను.